ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీ క్రోధినామ సంవత్సరం ఫిబ్రవరి నెల కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి స్థితిగతులు, యోగం, నక్షత్రం, స్థానబలం, యోగ బలం, చంద్రబలం ఎలా ఉంది అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈ నక్షత్ర బలం చూసుకుంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ నక్షత్రాలు కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి గత 7 సంవత్సరాల నుంచి ఏలినాటి శని చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ ఏలినాటి శని వలన మీరు చాలా బాధపడుతూ, చాలా కష్టాలతో, చాలా చాలా విధానాలతో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్ట యోగం అనేది త్వరలో రాబోతుంది. భగవంతుడు అనేది మనకు ఏ రూపంలో వస్తాడనేది తెలియదు కదా. ఆ విధంగానే చేసే ఉద్యోగాల విషయంలో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, చేసే కార్యక్రమాల విషయంలో కానీ అతిపెద్ద అదృష్టం వీరికైతే కలగబోతుంది. ఈ ఫిబ్రవరి నెలలో 15వ తారీఖు నుంచి కొన్ని దిశ తిరిగే మార్గులు కొన్ని అతి దగ్గరలో కనబడుతున్నాయి. ఈ దిశగా మీ మీద శని ప్రభావం కూడా అతివేగంగా తిరుగుతుంది. ఆ శని ప్రభావం వలన వీరు ఎంతో చేయాలనుకుంటారు. ఇలా మనసులో ఏదో చేయాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో విధానాలు ఇలా ఉంటాయి. కానీ వీరికున్న ఆశలు, విధానాలు ఏమవుతాయి అంటే కొన్ని కొన్ని గ్రహాల వలన, ఆ గ్రహ ప్రభావం, ఆ గ్రహం వలన వీరిని సతమతం చేస్తూ ఉంటాయి. ఈ సతమతం వల్ల మైండ్ బ్లాంక్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ భగవంతుడి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. దేవుడి పూజలు చేస్తుంటారు. తర్వాత మళ్ళీ ఇంకా ఆ దేవుడి పూజలు చేసినా కూడా అవైతే ఫలించవు. మనకు ఏ కష్టం వచ్చినా, అలాగే బాధ వచ్చింది అంటే మనం మన తల్లిదండ్రులతో చెప్పుకుంటాం కదా. ఏదైనా కష్టాలు, ఏదైనా బాధలో ఉన్నారు అనుకుంటే మనం చేయాల్సింది ఆ దేవుడిని ఆరాధించడమే. తల్లిదండ్రుల తర్వాత మనం ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుడి దగ్గరికి వెళ్తాం. హోమాలు చేస్తుంటారు కొంతమంది. మరి అది కూడా కాకుండా మరి దేవుడికి చెప్పినా కూడా ఆ పనులు కూడా సరిగ్గా ఫలితాన్ని అయితే ఇవ్వవు. కానీ పనులు మరి ఎలా అవుతాయి అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా దైవానుగ్రహం, మానవ అనుభవం ఉండాలి. ఈ రెండు లేని ఎడల మీ మీద ఏలినాటి శని ప్రభావం అనేది మీపై ఉండి మీరు కోరుకున్న కోరికలు అలాగే పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ మనశ్శాంతి లేకుండా కొన్ని గ్రహాల పవర్ మీపై కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు వాటిని తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు చేస్తే వాటి నుంచి తప్పించుకోవచ్చు, అలాగే ఏం చేయాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. అది తెలుసుకున్న తర్వాత మీరు ఏ పని చేయాలి, ఏమీ తెలుసుకోకుండా మీరు వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారనుకోండి, అది మొదట్లో బాగానే నడుస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ గ్రహాల ప్రభావం వలన మీరు పెట్టిన పెట్టుబడులు కూడా మీకు రాని పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి మీ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెడితే అప్పుడు మీరు అత్యద్భుతమైన లాభాలను పొందవచ్చు. అయితే మరో 8 గంటల్లో కుంభరాశి వారు 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా మరో 8 గంటల్లో మీరు వినబోయేటటువంటి ఆ 5 అతిపెద్ద శుభవార్తలేంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉంటే గనక వీరు ఏమీ ఆలోచించకుండా సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక వీరి జీవితంలో సొంత వారి వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే వీరు మోసపోయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ముఖ్యంగా అధైర్యపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు వైపు ముందడుగు వేశారంటే ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ జీవితంలో నిరాశ, నిస్పృహలకు చోటు ఇవ్వకుండా మీరు మానసిక స్థైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలనే చూస్తారు. అయితే ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా బంధాలకు, అనుబంధాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం గుర్తు పెట్టుకునే మనస్తత్వం అయితే వీరికి ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారి జాతకంలో కుటుంబ విషయాలలో ఒడిదుడుకులకు లోనైన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవే సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు మాత్రం ధనం అనేది మనకు లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది మనకు అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ ఒక ఆత్మీయ వర్గం కానీ మీ అవసరాలకి ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు మున్ముందు మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. వారి యొక్క ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారని చెప్పుకోవాలి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాల్లో కానీ గౌరవ స్థానాల్లో ఉన్న వారికి చాలా చాలా అన్యాయం జరిగే సందర్భాలు కూడా మీ యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు జీవితంలో ఇది వరకు మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఉండవచ్చు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైన ఈ సమయంలో సాధించుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముందు మీరు ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందులు పాలయ్యారు. అప్పులు చేయాల్సిన పరిస్థితులు కూడా వచ్చాయి. అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోతున్నారు. అలాగే జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోయినటువంటి సందర్భాలు కూడా చూసే ఉంటారు.
ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా ఎంతో నిరాశ, నిస్పృహల్లో మునిగి ఉన్నారు. అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్కో సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు. కొంతమందికి ఆర్థిక సమస్యలు లేకపోయినా కానీ అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో, మీ కుటుంబంలో ప్రశాంతత లేక కూడా మీరు ఎంతో మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీరు చూసే ఉంటారు. అయితే ఇప్పుడు మీ యొక్క జీవితంలో మీకు గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయే 8 గంటల్లో గ్రహస్థితి అనుకూలంగా ఉండబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీపై, మీ కుటుంబం పైన కనిపిస్తుంది. మీరు 5 అతిపెద్ద శుభవార్తలు వినడానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయనే చెప్పచ్చు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో రాబోయే 8 గంటలు మీకు చాలా కీలకమనే చెప్పుకోవాలి. అయితే మీ జీవితానికి సంబంధించి మీరు అతిపెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. అంటే మీ జీవితంలో ఒక కోరిక ఒక్కొక్క బలంగా ఉంటుంది కదా. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద కోరిక. అయితే మరికొందరికి చాలా కాలంగా మిస్ అవుతున్నటువంటి బంధువులను కానీ మిత్రులను కానీ వారిని కలిసి మాట్లాడడం, అలాగే మరికొందరు విదేశీయానం, ఇంకొకరికి వివాహం, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారికి మీకు జీవిత భాగస్వామి నుండి ప్రేమ లభించడం అనేది, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అయితే మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరే అవకాశాలు మరో 8 గంటల్లో ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఏ కోరిక అయితే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ సహాయాన్ని కోరి మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారే మీ యొక్క సహాయం కోసం మీ దగ్గరకు వస్తారు. ఈ విధంగా చాలా కాలంగా మీరు ఈ అంశం కారణంగా మానసికంగా కృంగిపోతున్నట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా దాని నుండి ఒక మంచి రిలీఫ్ అయితే మీరు పొందబోతున్నారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. అంటే మీరు విదేశాలకు వెళ్ళడంలో ఏది అడ్డంకి ఆటంకం అనేది మీకు కలుగుతుందో ఈ సమస్య పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతుందనే చెప్పచ్చు. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త మీరు ఈ సమయంలో వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మరికొంతమంది జీవితంలో మీరు వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన గుడ్ న్యూస్ను వినే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కోర్టు కేసులు కానీ, వివాదాలు కానీ, ప్రాపర్టీస్ కానీ విడిపించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అలాగే మరికొంతమందికి వారి యొక్క ప్రేమ భాగస్వామి నుండి మీరు ప్రేమను పొందుతూ ఉంటారు. అది మీకు మానసికంగా ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి జాతకంలో అత్యద్భుతమైన ఫలితాలైతే మరో 8 గంటల పాటు మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరడానికి అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారే సహాయం కోసం మీ దగ్గరికి వస్తారు. భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలాగే మీ జీవితంలో చోటు చేసుకున్న వ్యక్తులకి మంచి గుణపాఠం నేర్పించబోతున్నారు. అంటే మిమ్మల్ని అవమానించడం కావచ్చు, అలాగే మీపై కుట్రలు పన్ని మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన ఈ సమయంలో వారు ఆ భగవంతుడి యొక్క ఆగ్రహం కారణంగా వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక చక్కటి గుణపాఠాన్ని అయితే నేర్చుకుంటారు. మీపై బురద చల్లిన వారు ఈ సమయంలో మీపై పూలు చల్లుతారు అని చెప్పుకోవాలి. ఇలాంటి అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు చూస్తారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇక ముందు అనేకమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయనే చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారిపోబోతున్నాయి. ఖచ్చితంగా శుభ ఫలితాలను ఈ కుంభరాశి వ్యక్తులు పొందబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు ఎవరైనా సరే ఇతరులు మీ పైన ఎత్తులు వేస్తే కనుక వాటిని తేలికగా చిత్తు చేయగలుగుతారనే చెప్పుకోవాలి. మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఏదైతే ఉందో అది మీ కారణంగానే ఇతరులు పొందుతున్నారు అనే పేరు కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది గడుస్తుందని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారికి పడమర, దక్షిణం, ఉత్తర దిశలు చాలా యోగదాయకంగా ఉంటాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనదే కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం మీకు ఎక్కువగా మేలు చేస్తాయి. అయితే మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని అయితే పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజు ఆరాధించడం, నిత్యం దీపారాధన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. ఆలయానికి వెళ్ళి భగవానుడికి నెయ్యితో దీపారాధన చేసి 11 ప్రదక్షిణలు చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులను, నల్లని వస్త్రాలను, నల్లటి ఆహార పదార్థాలను పేదలకు పంచిపెట్టండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. శని భగవానుడి దీవెనలతో మీరు ఖచ్చితంగా అనుకున్నవి పొందుకుంటారు. చూశారు కదా, కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా రాబోయే 8 గంటల్లో వారు వినబోయేటటువంటి శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.